పెద్ద కోడలు వద్దు చిన్న కోడలే ముద్దు అంటూ మొత్తానికి నెల కూడా పూర్తవకుండానే అప్పుడే అఖిల్ భార్య జైనబ్కి వస్తున్న పేరు ప్రఖ్యాతులకి, తను చెప్తున్న శుభవార్తలకి షాక్ అవుతున్న నెటిజన్స్. అందరికీ తెలిసిన విషయమే, అఖిల్ తనకన్నా 7 ఏళ్ళు పెద్దయిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని. ఇక ప్రేమ వివాహాలకి ఏమాత్రం అడ్డురాని అక్కినేని కుటుంబం అఖిల్ ఇష్టం మేరకే పెళ్లి చేయడం జరిగింది. మరోవైపు అక్కినేని ఇంట వారసుడిని తెస్తే అది చూసి ఎంతగానో ఆనందించాలని కోరిక నాగార్జునకి ఎప్పటి నుండో ఉంది. అది సమంత నుండి ఆ కోరిక అలానే ఉండిపోవడంతో ఇక శోభిత అయినా ఆ కోరిక నెరవేరుస్తుందేమో అని చూస్తే తనైతే ప్రస్తుత కాలంలో అటువంటి ఆలోచనలు లేనట్లే ప్రవర్తిస్తూ వచ్చింది. ఈ మధ్యకాలంలో శోభిత ప్రెగ్నెన్సీ విషయం వైరల్ అవుతున్నప్పటికీ అఖిల్ పెళ్లితో ఆ వార్తల్లో ఏమాత్రం అంత నిజాలు లేనట్లుగా అయితే బయటపడుతూ వచ్చేసాయి. ఇకపోతే అక్కినేని అఖిల్ పెళ్లి కాకముందే తండ్రి అయిన వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. దానికి కారణం అఖిల్ పెళ్లిలో తన భార్య బేబీ బంప్ ఫొటోస్ బయటపడడమే. అయితే ప్రెగ్నెన్సీ లుక్స్తో కనిపిస్తున్న పెళ్లి కూతురు ఏంటి అంటూ సోషల్ మీడియాలో చాలా వార్తలు వైరల్ అయ్యాయి. వాటన్నిటికీ అక్కినేని కుటుంబం సమాధానం ఇవ్వలేదు. ఇకపోతే పెళ్లిని కూడా ఎంతో సింపుల్గా జరిపించుకుంటూ వచ్చారు. అది కూడా అక్కినేని అమల తన పెళ్లి చీరని కానుకగా అందించి ఈ పెళ్లిని ఎంతో సింపుల్గా జరిపిస్తూ వచ్చింది. తన సెంటిమెంట్ అయినప్పటికీ కూడా కొడుకు పెళ్లిని ఇంత సింపుల్గా జరిపించడానికి కారణం ఏంటి అంటూ నెటిజన్స్ మీమ్స్తో దద్దరిల్లించారు. అయితే మొత్తానికి బయటపడుతూ వచ్చిన విషయం, ఇక ఫారెన్ పద్ధతుల్ని పాటిస్తూ వచ్చిన ఈ జంట పెళ్లి కాకముందు తల్లి కావడం ఫారెన్లో ఎంతో కామన్. అదే పద్ధతిని జైనబ్ కూడా పాటిస్తూ వచ్చేసిందని తనకి సంబంధించిన కొన్ని బేబీ బంప్ ఫొటోస్ కూడా రివీల్ అవుతూ వచ్చేసాయి. ఆ ఫొటోస్లో ఎంతో ముద్దుగా కనిపించింది.